అత్త సొమ్మును అల్లుడు దానం చేసినట్టు ఏపీ సీఎంగా జగన్ అధికార పగ్గాలు చేపట్టినప్పటి నుంచి తన పార్టీ ప్రచార పటాటోపం కోసం వందల కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్మును విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నారు. జగన్ సర్కారు ప్రభుత్వ ప్రకటనల పేరుతో పార్టీకి కూడా ప్రచారం చేసుకుంటూ తనకు అనుకూల మీడియాకు ఎంతో కొంత నిధులు విదిలిస్తూ సొంత మీడియాకు మాత్రం కోట్ల రూపాయలు దోచిపెడుతోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అవుట్డోర్, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, ఇతర మార్గాల్లో ప్రకటనల కోసం మొత్తం రెండు వందల కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు కేటాయించగా ఇప్పటి వరకు నూట తొంభై మూడు కోట్ల ముప్పై ఒక లక్షల రూపాయలు ఖర్చు చేశారు. సీఎం జగన్ ఇందులో చాలా వరకు సీఎం సొంత మీడియాకే ప్రకటనల రూపంలో నిధులు వెచ్చించారు. మరో రెండు మూడు నెలల్లో ఎన్నికలు జరగనున్నాయి. అయినా ప్రకటనల కోసం మరో ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు కావాలని I and PR శాఖ ఆర్థిక శాఖను కోరుతోంది. సొంత మీడియాకు వైసీపీకి అనుకూలంగా పనిచేసే ఛానళ్లు, పత్రికలకే ప్రకటనలు ఇస్తున్న క్రమంలో జగన్ సర్కారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జారీ చేస్తున్న ప్రకటనలకు బ్రేక్ పడనుంది. ఈ ప్రకటనల వ్యవహారంపై హైకోర్టులో పిల్ దాఖలు కాగా హైకోర్టు స్పందించింది. ఇకపై రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసే ప్రకటనలు సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు లోబడి ఉండాల్సిందేనని తేల్చి చెప్పింది. వ్యక్తిగత హోదాలో సీఎం జగన్ కు, అదేవిధంగా ప్రభుత్వ ఉన్నతాధికారులకు నోటీసులు జారీ చేసింది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ విచారణను మార్చి ఆరుకు వాయిదా వేసింది. ఇదిలా ఉండగా జగన్ సర్కారు గత నాలుగేళ్లుగా ప్రజల సొమ్మును వాలంటీర్లకు కూడా దానం చేస్తూనే ఉంది. వారి జీతాలకు వందల కోట్లు, సాక్షి పేపర్ కొనుక్కోవడం కోసం మరికొన్ని కోట్లు, ఏటా అవార్డుల పేరుతో వందల కోట్ల రూపాయలు దానం చేస్తూనే ఉన్నారు. వాలంటీర్లు ప్రభుత్వ ఉద్యోగులు కారు, కనీసం అవుట్ సోర్సింగ్, కాంట్రాక్టు ఉద్యోగులు కూడా కారు. వాలంటీర్ వ్యవస్థకు చట్టబద్ధత కూడా లేదు. వారందరూ వైసీపీ కోసమే పనిచేస్తున్నారని, తమకు విధేయంగా ఉండాలని స్వయంగా మంత్రులే చెప్పుకుంటారు. లక్షల మంది వాలంటీర్లే తన ప్రైవేటు సైన్యమని సాక్షాత్తు సీఎం జగన్ చెప్పుకుంటారు. అంటే వందల కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్మును తన స్వార్థ, పార్టీ ప్రయోజనాల కోసం ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారో ప్రజలు గమనించాలని ప్రతిపక్షాల వారు కోరుతున్నారు.